విశాఖపట్నంలో మీటింగ్ పెడుతున్నాడు. పీలేరు నుంచి మీ మాటలు వినపడాలి. మేము సిద్ధమని గట్టిగా చప్పట్లు కొట్టండి మరొక్కసారి. మిమ్మల్ని ఇంటికి పంపడానికి అన్నదాతలు సిద్ధం. మిమ్మల్ని తరిమి కొట్టడానికి కసితో యువత సిద్ధంగా ఉన్నారు. మీ జెండా పాతి పెట్టడానికి
తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
మీ ఏ తమ్ముళ్ళు యువత, ఏ ఓపిక ఉండాలి. మీరు మీరంతా వచ్చి మీరంతా వచ్చి మీరు మీరంతా మీరంతా వచ్చేయండి మీరంతా వచ్చేయండి మీరంతా వెనక్కి. మీరు మీరు యువత కూర్చోండి. ఏ మీరంతా వచ్చేయండి, మీరంతా రండి, మీరంతా వచ్చేయండి. వాళ్ళు ఏం కాదు, మీరంతా వచ్చేయండి. ఏ మీరంతా వచ్చేయండి. క్రమశిక్షణ ఉండాలి, కొంచెం వెనక్కి జరుపుకోవాలి. జెండాలు దించాలి, జెండాలు దించండి. ఏ తమ్ముళ్ళు జెండాలు దించు, జెండాలు దించాలి, జెండా దించాలి. వెనక వాళ్ళు కనపడాలి, మీరు జెండాలు దించాలి. జెండాలు ఏ తమ్ముడు జెండా దించు, జెండా. నేను తమ్ముళ్ళు పెద్ద మీటింగు, మా తమ్ముళ్ళు సహకరించాలి. మీరు సహకరించకపోతే మనం మాట్లాడలేము. అందుకే నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం Janasena. ఇది మన మీటింగు. ఈ కసి రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పైన చూపించాలి.